Praise the Lord. December పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాగ్దానము: మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పయో వచనం. ఈరోజు మనం మరియలో ఉన్న కొన్ని అమూల్యమైన లక్షణాల గురించి తెలుసుకుందాం. పాత నిబంధనలో మనకు కనిపించే మొదటి స్త్రీ హవ్వ, అంటే జీవము గల ప్రతి వానికి తల్లి అని అర్థం. కొత్త నిబంధనలో మనకు కనిపించే మొదటి స్త్రీ మరియా. ఈమె నిత్య జీవమైన యేసుకు తల్లి. హవ్వ పాపానికి జన్మనిస్తే మరియ మాత్రం ఆ పాపము నుండి మనిషిని విమోచించే రక్షకునికి జన్మనిచ్చింది. ఇలాంటి ఎన్నో అమూల్యమైన లక్షణాలను కలిగి ఉన్న మరియ జీవితం గురించి తెలుసుకుందాం. మొదటగా మరియా దేవుని పనికై ఎన్నుకోబడిన స్త్రీ. ఆ రోజుల్లో ఎంతోమంది స్త్రీలున్నారు, కానీ దేవుని దృష్టి మరియను మాత్రమే చూసింది. ఎందుకు అని ఆలోచన చేస్తే మరియా ఎంతో మంచి జీవన విధానం కలిగిన స్త్రీ. చాలామంది అనుకుంటారు, యేసుక్రీస్తు వారికి తల్లిగానా ఎంతో పుణ్యం చేసుకోవాలని. అది పుణ్యం చేసుకోవటం వలనో మరింకో దాని వలనో కలగలేదు, కానీ మరియా దేవునికి అంగీకారమైన జీవితాన్ని కలిగి ఉంది కాబట్టే ప్రపంచంలో ఎందరో ఉన్నా దేవుని దూత మరియ దగ్గరకు పంపబడింది. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మరియా ఎంతో గొప్ప జీవన విధానం కలిగిన స్త్రీ. రెండవదిగా మరియా దేవుని మాటకు లోబడిన స్త్రీ. దేవుని దూత వచ్చి మరియకు వార్త చెప్పినప్పుడు లోకానుసారంగా చూస్తే అది తనకు అవమానం కలిగించేది. ఇంకా వివాహము కాని కన్య, ఇంకొన్ని రోజుల్లో పెళ్లి ఉంది, ఇప్పుడు తను గర్భవతి అని తెలిస్తే అది సమాజం ముందు ఎంతటి అవమానం. జరగనున్న వివాహం నిలబడుతుందా? అయినప్పటికీ నిందలొచ్చినా అవమానాలొచ్చినా కానీ దేవుని మాటకు లోబడింది. మూడవది, మరియా విశ్వాసము కలిగిన స్త్రీ. తనకి ఎన్ని అవమానాలు జరుగుతున్నా, ఎన్ని నిందలు వస్తాయని తెలిసినా తాను ఒకటే మాట చెప్తుంది, ఇదిగో ప్రభువు దాసురాలిని, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని అంటుంది. ఎంత విశ్వాసమో కదా! తన దేవుడు తనను రక్షిస్తాడని, ప్రతి అవమానము నుంచి నింద నుంచి తనల్ని కాపాడతాడని మరియ నమ్మింది. యోబు గారు కూడా యోబు గ్రంథంలో నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఒక మాట అంటారు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా అని. అదే మరియ ధైర్యం కూడా. రానున్న నిందలు ఆమెను భయపెట్టలేదు, ఏ మాటలు ఆమెని కలవరపెట్టలేకపోయాయి. ఎంతో గొప్ప ధైర్యము విశ్వాసము కలిగి దేవుని వైపు చూసింది. చివరిగా మరియా ఒక గొప్ప తల్లి.
బైబిల్లో ఒక మాట ఉంటుంది, యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయనందును మనుషుల దయయందును వర్ధిల్లుచున్నాడు అని. అంటే యేసు మానసికంగా ఎదుగుతున్నారు, శారీరకంగా ఎదుగుతున్నారు, ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారని అర్థం. ఇలా ఒక బాలుడు ఎదగాలంటే అందులో తల్లిదండ్రుల పాత్ర ఎక్కువే ఉందని మనం చెప్పుకోవచ్చు. మరియా ఒక తల్లిగా తొమ్మిది మాసాలు కడుపులో మోయటం మాత్రమే కాదు, చంటి బిడ్డను కాపాడుకోవటానికి రాత్రుళ్ళు ఎంతో ప్రయాసపడింది. ముప్పై సంవత్సరాలు పెంచింది. కుటుంబాన్ని వదిలేసి పరిచర్య అంటుంటే సహకరించింది. చివరికి యేసుక్రీస్తు వారు న్యాయ విమర్శలో నిల్చున్నప్పుడు ఆయనతో కూడా తన వెనక నుంచుంది. యేసుక్రీస్తు వారి శిలువ యాత్రలో నడిచింది. చివరి క్షణము వరకు తనతోనే ఉంది. సమాధి కార్యక్రమాలలో పాల్గొనింది. యేసు పునరుద్ధానమును కనులారా చూసింది. ఒక్క మాటలో చెప్పాలంటే తన కుమారునికి చెందిన ప్రతి సందర్భంలోనూ తను తన కుమారునితో ఉండిపోయింది. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితం ఎలా ఉంటుంది? దేవునికి తగిన జీవిత విధానం నీలో ఉందా? దేవుని మాటకు లోబడుతున్నావా? దేవుని యందు విశ్వాసము కలిగి జీవిస్తున్నావా? లేక అవిశ్వాసురాలి వలె దేవుని మాటకు అవిధేయత కలిగి జీవిస్తున్నావా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. ఇప్పటి వరకు మరియ జీవితం నుంచి ఎన్నో అమూల్యమైన లక్షణాలను కలిగి ఉన్నాం కదా. మనము కూడా ఇక నుండైనా, ఈ క్రిస్మస్ నుండైనా అలాంటి లక్షణాలు కలిగి జీవించటానికి ప్రయత్నిద్దాం. ఆనాడు మరియ ఎలా అయితే దేవుని కృపను పొందుకుందో, దేవుని దృష్టిలో ఉందో, మనము కూడా అట్టి రీతిగా జీవించి దేవుని కృపను పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you.